హాయ్ అండి, బొచ్చు చేపతో పులుసు. ఈ చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బొచ్చు చేప ఎప్పుడైనా ముదరగా ఉంటే బాగుంటుందండి. చూసారా ఒక్కొక్క ముక్క ఎంత ఉందో. తలకాయ చూసారా చాలా పెద్దగా ఉంది కదా తలకాయ కూడానా. చేప అయితే నీట్గా కడిగేసుకున్నానండి. చూసారా చేపకి జిగురు ఉంటుంది. నీట్గా అయితే బాగా కడిగేసుకోవాలి ఒక 3 టైమ్స్ అలాగా. ఇంకా ఈ పులుసుకి అయితే మసాలా ప్రిపేర్ చేద్దామండి. జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ, అలాగే టమాటాలు, దాని తర్వాత ఎర్రుల్లిపాయ కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత చేపల పులుసుకి ఎప్పుడైనా వెడల్పుగా ఉండే కళాయే పెట్టుకోండి. ముక్క ముక్క అంటుకోకుండా మనం ఎలా కలిపినా సరే ముక్క అలాగే ఉంటుందండి. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, దాని తర్వాత ఆవాలు, అలాగే పచ్చిమిర్చి ఇవైతే వేసుకొని బాగా వేపుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర, దాని తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ మసాలా అయితే ఇందులో వేసేసుకుంటున్నాం. ఇదైతే పచ్చివాసన పోయినంత వరకు కూడా బాగా వేపేసుకుందాం. చూసారా అందులో వాటర్ అంతా ఇంకిపోయి మసాలా మొత్తం ఆయిల్ మొత్తం పైకి తేలింది. అందులో పసుపు అయితే వేసాను. పసుపు అయితే వేసి ఇది కూడా బాగా వేగాలి. కారం అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసాము, అలాగే ఎండుమిరపకాయలు వేసాము. కారం అయితే చూసి వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందంటే అంతే వేసుకోండి చేపలు బట్టి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను, ఫిష్ మసాలా అన్నమాట. అది కూడా వేసి బాగా వేపేసుకుంటున్నాను. ముందుగా నేను చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ చింతపండు పులుపు అయితే ఇప్పుడు ఇందులో వేసేసాను ఈ మసాలాలోని. పులుసు చిక్కదనం చూసుకోండి. 10 నిమిషాలు అయితే మూత పెట్టి తీసాను. చూసారా పులుసు అయితే మలుగుతుంది. ఇది మరిగేటప్పుడు ఉప్పు అది చూసుకోండి. ఇప్పుడైతే చేప ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. చేప ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని, చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకండి, ఇలా గుడ్డతోటే ఇలా పట్టుకోకుండా ఇలాగా తిప్పండి. చూసారా కొంతసేపు పోయాక ఆయిల్ అది కూడా ఎలా తేలిందో. ఇంకో 10 నిమిషాల వరకు బాగా మరగాలండి. పులుసు మరిగేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చూసారా 10 నిమిషాలు అయ్యాక చేప ముక్కకి ఉప్పు కారం భలే పట్టింది కదా.
పులుసు కూడా బాగా చిక్కబడిందండి. ఈ పులుసు తొందరగా అయిపోతుందండి. మీరైతే ఈ పులుసు దగ్గరికి అయ్యేలోపు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక పులుసు అయితే దగ్గరికి అయిపోయిందండి. పులుసు అయితే ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. బొచ్చు చేపతో పులుసు రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బొచ్చు చేపలో ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ మరి.